పరవన్నం ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా చేసిన పరవన్నం మనకు టేస్టీగా చాలా బాగుంటుంది. మనకు తక్కువ టైంలో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని టూ కప్స్ వరకు రైస్ని తీసుకుంటున్నానండి. టూ కప్స్ రైస్తో పాటుగా ఒక పావు కప్పు వరకు పెసరపప్పును కూడా తీసుకొని వీటన్నిటిని లైట్గా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రైస్ని పెసరపప్పుని ఫ్రై చేసుకోవడం వలన మనకు పరవన్నం మంచి టేస్ట్ ఉంటుందండి. ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన రైస్లోకి వాటర్ని వేసుకొని మనం ఈ రైస్ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ముందుగా రైస్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది, అందుకే ఇలా గరిటెతో కలుపుకొని ఆ తర్వాత వాటర్ని తీసేసుకోవాలి. ఇలా వాటర్ని తీసేసి మనం టూ కప్స్ రైస్ని తీసుకున్నాం కదా, ఇప్పుడు మూడు కప్పుల వరకు వాటర్ని వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. కుక్కర్లో ఉడికించుకోవడం వలన మనకు రైస్ మెత్తగా ఉడికిపోతుంది, పరవన్నం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కుక్కర్కి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్కి మూత తీసేసుకొని మనం రైస్ని స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు, లేదా గరిటెతో అయినా కలుపుకొని ఈ విధంగా వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ని అలాగే ఒక టూ కప్స్ వరకు పాలని వేసుకొని ఈ రైస్ని ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మనము రైస్ ఉడికిన తర్వాత పాలని వేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఈ విధంగా స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు, లేదా గరిటెతో అయినా కొంచెం అన్నం మెత్తగా అయ్యేలాగా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత మనం వీటిలోకి బెల్లంని వేసుకోవాలి. మనం పప్పు rice two and half cups తీసుకున్నాం కదా, బెల్లంని కూడా టూ అండ్ హాఫ్ కప్స్ వేసుకుంటే మనకు స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీకు స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే త్రీ కప్స్ వరకు బెల్లంని వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లంని మనము సన్నగా తురుముకుంటే మనం ఈ విధంగా డైరెక్ట్గా రైస్లో వేసుకోవచ్చు, లేదా మనం మరొక ప్యాన్లో బెల్లంని కరిగించుకొని ఈ రైస్లో కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా బెల్లం కలిసేలాగా కలిపేసుకొని వీటిలోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకుంటున్నానండి. మనకు నెయ్యి ఎంత ఎక్కువ వాడితే పరవన్నం టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ఒక ట్వంటీ వరకు బాదంని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ట్వంటీ వరకు కాజుని వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు డ్రై ఫ్రూట్స్ మాడకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్న పరవన్నంలోకి వేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పరవన్నం రెడీ అయిపోతుంది. చూసారు కదా, రైస్ని ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో పాటుగా వేసేసుకోవాలి. ఇలా నెయ్యితో పాటు వేసేసుకుంటే మనకు పరవన్నం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి.
మనం బెల్లం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే పరవన్నం రెడీ అయిపోతుందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలిపేసుకొని వీటిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మరొక వన్ మినిట్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పరవన్నం రెడీ అయిపోతుందండి. మనము ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పరవన్నంని రెడీ చేసేసుకోవచ్చు. ప్లేట్లోకి తీసుకుంటే మనకు టేస్టీగా ఉండే పరవన్నం రెడీ అయిపోతుందండి. మనం దేవుడి దగ్గర ప్రసాదంగా లేదా ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా పరవన్నం చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో మనం ఈజీగా ఈ విధంగా పరవన్నంని చేసుకోవచ్చు.